ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే కనుక తప్పకుండా వినుబిడ్డ, నువ్వు ఎదురు చూసే శుభవార్త ఇది, కాదనకుండా వినమ్మా అని చెప్పి అమ్మవారు అయితే అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మవారి సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి అమ్మవారు ఈరోజు కనకదుర్గమ్మ వారి సందేశం అయితే కనుక మా తప్పకుండా వినమ్మా, నీకోసమై ఒక శుభవార్తను తీసుకుని వచ్చాను కనుక కాదనకుండా అశ్రద్ధ చూపకుండా విను, ఎంతగానో సంతోషిస్తావని దుర్గమ్మ వారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఇప్పుడు తెలుసుకుందాం. భక్తి, ప్రేమ, నమ్మకం, ధర్మం అని తెలుసుకోవాలి అని అంటే కనుక ఒకే ఒకరి దగ్గర నేర్చుకోవాలి. ఆయన ఎవరో కాదండి, శ్రీరామ భట్టు, అంజనీ పుత్రుడు హనుమంతుడు. ఆయన ఎక్కడైనా సరే రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆయన ఉంటారు అనేది నిత్య సత్యము, మనకు తెలిసి ఉన్నటువంటి ధర్మము. అలాగే నీకు ఉన్నటువంటి ప్రేమను, నమ్మకాన్ని నేను వర్ణించలేను. నా భక్తుల మధ్యలో మెదిలేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన నాకు తెలుసు. ఎప్పటికప్పుడు నేను నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే వస్తున్నాను, కానీ నువ్వు అవకాశాన్ని వినియోగించుకుంటూనే వచ్చినటువంటి కాస్తో కూస్తో ధనాన్ని కూడా వృధా చేస్తున్నావు. మరి ఇలా అనవసరమైన ఖర్చులు చేస్తూ ధనాన్ని వృధా చేస్తున్నావు, చేస్తూ వస్తున్నావు కదా. భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకాలి అని అనుకుంటున్నావు? ఇంకా నా నామస్మరణ చెయ్యి అని గర్జించమని చెప్పడం, గర్జించి మరీ చెప్పడం లేదు కదా. నువ్వే మొదలు పెట్టావు, నా నామస్మరణ మధ్యలోనే వదిలేశావు. అయినా సరే నాకు కోపం వస్తుందని భయపడిపోతూ అసలు ఏం జరుగుతుందో అని చేస్తున్నావు కానీ ధ్యాస పెట్టి మరీ స్మరించడం లేదు. సరే, అందుకు నీవేమీ భయపడవలసిన అవసరం లేదు. నీకు దుర్గమ్మ నీకు తప్పకుండా సహాయం చేస్తాను, అందులో అనుమాన పడవలసిన అవసరం ఏమీ లేదు. అయినా ఇదంతా నాకు తెలుసు, ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నా ప్రయాణానికి ఎటువంటి వాహనాలు కూడా అవసరం లేదని నీకు తెలుసు కదా. ఎక్కడ నన్ను చూస్తావో అదే నా గుడి అవుతుంది. నా భక్తులు ఎక్కడ ఉన్నా వారికి నా దగ్గరికి తెచ్చుకుంటాను. వారు ఏమి చేస్తున్నా అణువణువు గమనించుకుంటూనే ఉంటాను. ఇక నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన సమయం అనేది రాబోతుంది. అయినా అందుకు పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. నేనున్నాను కదా, నేను తప్పకుండా నిన్ను కలుసుకుంటాను. ఉన్నటువంటి అనారోగ్యాన్ని నయం చేసేస్తాను. నా మాటలమైన నమ్మకం ఉంచు. ఈ దుర్గమ్మ నీ వద్దకే వస్తుంది. నీ దగ్గరకు వచ్చినప్పుడు నీకున్న బాధలన్నీ మరచిపోయి మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుని మనసారా వేడుకున్నావు కదా, నీకు ఎప్పటికైనా సరే కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. కానీ నేను చేసేటటువంటి మాయలను అలాగే నీకు ఇచ్చేటటువంటి అనుగ్రహాన్ని కొన్ని కోరికలను గురించి మాత్రం వ్యామోహం మాత్రం చెందవద్దు. నా కోసం నీవు చేసేటటువంటి ఆర్భాటమైన పూజలు కూడా నాకు ఏం మాత్రం అవసరం లేదు. దాని గురించి నీవు ఎక్కువగా ఆరాటపడాల్సిన అవసరం కానీ అంతకంటే లేదు. ఆర్భాటమైన పూజ నేను కేవలం నీ మనసుకు నీకు సంతోషాన్ని కలిగించేదిగా ఉంటుంది, కానీ నాకు మాత్రం కావాల్సింది శ్రద్ధ, నమ్మకము. నీ బాధను, నీ దుఃఖమును తీసుకునేదాన్ని నేను మనసును కలత పెట్టుకోవద్దు. నువ్వు ఈ అమ్మ మాటలు ఎప్పటికీ వృధా కావు కనుక భయం వద్దు. మనిషి తన కోరికను బట్టి కాక తనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి ఏదైనా సరే పొందుతారు. నీకు ఉన్నటువంటి కష్టం ఏదైనా సరే నువ్వు అమ్మ అనే ఆ వేదనతో పిలిచావు కదూ, ఇక చాలు. వెంటనే పలికే నీ అమ్మ ఉండగా నీకెందుకు చింత? కరుణామయ అయిన ఈ భక్తులకు నేను చూస్తూ కష్టపడుతుంటే ఊరుకుంటానా? నా సహాయాన్ని వారికి ఏ విధంగా అయినా సరే అందేలానే చేస్తాను. నువ్వు నిరంతరము నా హృదయంలోనే నన్ను నా హృదయంలోనే నిలుపుకోవాలి అనే బుద్ధిని మనసును మాత్రం ఏకం చేసుకో. మన ప్రారబ్ధానుసారం కొన్ని పరిస్థితుల వలన మనం ఒత్తిడికి గురవడం సహజమే. ఆ ఒత్తిడిని బట్టి మనం బయటపడేసేది నీ యొక్క తల్లి నామం ఒక్కటే. ఆ నామాన్ని మనసులో నింపుకుంటేనే ఇతరులను అడిగి నువ్వు సందేహిస్తావు. నీ కోరిక నెరవేరిందా, అమ్మవారు అన్నీ చేస్తున్నారా, నీ కోరిక తీరిందా, నీ సమస్య తీరిందా, తొలగిపోయిందని చెప్తే తప్ప నమ్మకం అనేది ఏర్పడడం లేదు. అలాంటి నమ్మకాలు, ఆర్భాటమైన పూజలు నాకేమాత్రం అవసరం లేదు. నేను ఉండి కావాల్సింది మాత్రమే, అవే నా నుండి నేను ప్రేమ అదే కోరుకుంటాను. దక్షిణ నుంచి నాకు కావాల్సింది పూర్తి విశ్వాసము, నమ్మకము. కనుక ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకం కలిగి అది నాకు సమర్పిస్తావో తప్పకుండా నీ కోరిక తీరడం దైవం అనేది సహకరిస్తుంది. ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న బాధాకరమైన జీవితం మారి సంతోషకరమైన జీవితం గడిపే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు అధైర్యపడవద్దు, జాగ్రత్తగా ఆలోచించే సమయం ఇదే. నువ్వు లక్ష్యాన్ని చేరుకునే సమయం అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధగా ఉండమని దుర్గమ్మ తల్లిని నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను. ఈరోజు అత్యద్భుతమైన సందేశం మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.